ఎందుకు ఇవ్వాలి నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి? నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఓటేయాలి, నాకు ఎందుకు ఓటేయాలంటే ఈ వేములవాడ నియోజకవర్గాన్ని అభివృద్ధికి నిధులు ఇచ్చిన మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. అన్ని పైసలు నరేంద్ర మోడీ గారు ఇస్తారు. లెక్క చెప్తా మీకు ఈ వేములవాడ నియోజకవర్గానికి. ఈ మధ్యలో నరేంద్ర మోడీ గారు మొత్తం ఇచ్చిన నిధులు ఎంత అంటే ఏడు సంక్షేమ పథకాలకే 575 కోట్ల 91 వెయ్యి రూపాయలు కేవలం 7 సంక్షేమ పథకాలకే ఇచ్చినాక. ఇలా గ్రామీణ ఉపాధి కూలి మీ 100 రోజుల పనికి ఎంత ఇచ్చింది తెలుసా అక్క? ఈ ప్రాంతానికి 182 కోట్ల 8 లక్షల రూపాయలు 100 రోజుల పనికి నరేంద్ర మోడీ గారు ఈ ప్రాంతానికి ఇచ్చిందక్క. ఇక రోడ్ల కోసం వాటి కోసం 86 కోట్ల 7 లక్షల రూపాయలు ఈ ప్రాంతానికి ఇచ్చిండు. చెట్లు నాటడానికి 92 కోట్ల 2 లక్షల రూపాయలు ఇచ్చింది ఈ ప్రాంతానికి. 14వ 15వ ఆర్థిక సంఘం రోడ్ల కోసం, మోర్ల కోసం, లైట్ల కోసం, శ్మశాన వాటికల కోసం, రైతు వేదిక కోసం, ట్రాక్టర్ల కోసం వీటన్నిటికి ఇచ్చింది 101 కోటి 98 లక్షల రూపాయలు ఈ ప్రాంతానికి ఇచ్చిందక్క. దివ్యాంగుల కోసం 64 లక్షల రూపాయలు ఇచ్చిండు. మరుగుదొడ్ల కోసం 11 కోట్ల రూపాయలు ఇచ్చిండు. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి రైతుల కోసం 98 కోట్ల 3 లక్షల రూపాయలు ఇచ్చిండు. గ్రామీణ సడక్ యోజన కోసం 3 కోట్ల రూపాయలు గ్రామీణ సడక్ యోజన కోసం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చింది. ఈ మేడిపల్లికి ఎంత ఇచ్చిండు తెలుసా అక్క? ఓన్లీ మేడిపల్లికి ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు ఎవరేసిరక్క? ఎవరేసిర్రు? మోడీ గారు. నేను అడిగితే మోడీ గారు పైసలు ఇచ్చిన, అవునా కాదా? 20 కోట్ల రూపాయలు ఇక్కడ నుంచి గోవిందారం దాకా డబుల్ బెడ్రూమ్. ఇది బీఆర్ఎస్ లో ఏమంటారు తెలుసా? కేసీఆర్ ఇచ్చాడు, కేసీఆర్ కు సోయలేదా ఇక్కడ రోడ్డు ఉందని. ఈ ప్రాంతానికి అక్క నేను 15 కిలోమీటర్ల డబుల్ రోడ్డుకు 20 కోట్ల రూపాయలు తీసుకొస్తే రోడ్డు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిందా లేదా? ఇది బీఆర్ఎస్ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకు కళ్ళు దుబ్బినాయి ఒక్కొక్కరికి. ఇది అభివృద్ధి కాదట. ఈ మేడిపల్లికి గోవిందారం గ్రామంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేస్తాం మేము. గోవిందారం గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం చేస్తాం. గోవిందారం గ్రామంలో బస్టాండ్ నిర్మాణం చేస్తాం. వెంకట్రావుపేట గ్రామంలో సీసీ రోడ్ నిర్మాణం చేస్తాం. దేశాపేట గ్రామంలో సీసీ రోడ్ నిర్మాణం చేస్తాం. దేశాయిపేట గ్రామంలో బస్టాండ్ నిర్మాణం పైసలు ఇచ్చినాం. కల్వ కట్లకొండ గ్రామంలో ఎస్సీ కాలనీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేస్తాం. మేడిపల్లి గ్రామంలో వరి పొలాలకు పీవీసీ పైప్ లైన్ ఏర్పాటు చేస్తాం. కొండాపూర్ గ్రామంలో సీసీ రోడ్ ఏర్పాటు చేస్తాం. తుమ్మలపూర్ గ్రామంలో సీసీ రోడ్ ఏర్పాటు చేస్తాం. ఇవి కేవలం 4-5 సంక్షేమ పథకాలక. ఇంకా గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ఏంది, ఇవన్నీ పోయినాయి. ఈ మేడిపల్లి మండలానికి గ్రామీణ ఉపాధి హామీ పైసలకు దానికోసము 5 కోట్ల 16 లక్షల రూపాయలు ఇచ్చాం ఈ ప్రాంతానికి. ఈ మండలానికి ఎంత? 5 కోట్ల 16 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇలా రోడ్ల కోసం 1 కోటి 40 లక్షల రూపాయలు ఈ మేడిపల్లికి ఇచ్చినాం. మొక్కల పెంపకం కోసం 75 లక్షల రూపాయలు ఈ ప్రాంతానికి ఇచ్చాం, ఈ మండలానికి ఇచ్చినాం. టాయిలెట్ మరుగుదొడ్ల నిర్మాణానికి 37 కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి ఇచ్చినాం. 15వ 14వ ఆర్థిక సంఘ నిధులు ఈ మండలానికి 2 కోట్ల 23 లక్షల రూపాయలు ఇచ్చినాం.
చెత్తల సేకరణ సైకిళ్ల కోసం ఇలా 77,000 రూపాయలు ఇచ్చినాం. ఇలా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కోసం 2 కోట్ల 17 లక్షల రూపాయలు ఈ ప్రాంతానికి ఇచ్చినాం. ఇంకా బియ్యం పైసలు మనమే ఇస్తున్నాం, శ్మశాన వాటికల పైసలు మనమే ఇస్తున్నాం, ఈ లైట్ల పైసలు మనమే ఇస్తున్నాం, పోల్ల పైసలు మనమే ఇస్తున్నాం, సడక్ యోజన పైసలు మనమే ఇస్తున్నాం. అన్ని పైసలు కూడా నరేంద్ర మోడీ గారు ఇస్తే, నాకు ఇస్తే, నేను తీసుకొచ్చి మీ గ్రామాలకు ఇస్తే, ఇవాళ బీఆర్ఎస్ వాడు, కాంగ్రెస్ వాడు బండి సంజయ్ ఏం చేసినా ఇదే చేసినా అని చెప్పడానికే మీ ముందుకు వచ్చినాక. రమ్మని చెప్పురక కాంగ్రెస్ వాడు, టీఆర్ఎస్ వాడు. ఇక బీఆర్ఎస్ లో ఒక ఆయన వాడు స్వయం ప్రకటిత మేధావి అని, ఆయనకైనా మేధావి చెప్పుకున్నాడు. ఆయన మీరు ఎవరు చూడలే. ఆయన టీఆర్ఎస్ పార్టీలో గుర్తుపట్టరు. ఆయన ఎవరు గుర్తుపట్టాడు? ఆయన ఎవరు గుర్తుపట్టరు. ఆయన నేను ఇప్పుడే బండి సంజయ్ చేసి చెప్పిన పోయి ఇదే చెప్పిన, నీకు దమ్ముంటే మేడిపల్లికి రా, మా అక్క చెల్లెలు అన్న తమ్ముల పిలు, నువ్వేం చేసినావో చెప్పు, నువ్వు ప్రభుత్వం నుండి ఏం చేసినావో చెప్పు, నువ్వు ఏం పీకినావో చెప్పు, నువ్వు చెప్పేది చెప్పవు. నేను పైసలు తీసుకొస్తే ఇవాళ 12,000 కోట్ల రూపాయలకు పైగా ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి మీరు గెలిపిస్తున్న బండి సంజయ్.